హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మా ఆయనకి ఇష్టమైన తిండి పోటీతోని మీ ముందుకు వచ్చేసినాం. లాస్ట్ టైం మా ఆయన విన్ అయింది కాబట్టి మా ఆయనకి పానీపూరి అంటే బాగా ఇష్టం. ఇక్కడ పానీపూరి
అంటే ఇష్టం అంటే ఆరోగ్యానికి కొంచెం హానికరం, కానీ ఇష్టపడుతూ తింటానమాట. ఎందుకంటే ఎప్పుడైనా ఏదైనా ఆకలైనప్పుడు టక్కన మనకి, అంటే సిటీలలో అయితే టక్కన మనకి తినేదన్నట్టు. అప్పుడు నేను ఇదివరకు అయితే ఒక 10 రూపాయలు పెడితే 10 రూపాయలు పెడితే ఆకలి చల్లారుతుంది.
ఆకలి బాధ భరించలేక
అప్పుడు ఫస్ట్లో 10 రూపాయలకి 10 వచ్చేది పానీపూరీలు. దాని తర్వాత పోతూ పోతూ ఇప్పుడు 10 రూపాయలకి 4 పానీపూరీలే అయినాయి అనమాట. అట్లా వస్తున్నాయి. అయితే ఈరోజు పోటీలో భాగంగా 20 పానీపూరి తినాలి. అండ్ కట్లెట్, ఇది కట్లెట్ అన్నట్టు 20 పానీపూరితో సహా ఈ పప్పు తినాలి, కట్లెట్ తినాలి. ఇది బెల్పూరి. ఇది బెల్పూరి అంటే ఫస్ట్ నేను బెల్పూరి ఇచ్చినప్పుడు అతని దగ్గర పోయినప్పుడు నాకు బెల్పూరి, అందరు బెల్పూరి బెల్పూరి అని అంటే ఏదైనా పూరీలా ఇట్లా పూరి ఇస్తారు కావచ్చు అని నేను అనుకున్నా, మనం తినే పూరిలాగా. లాస్ట్కి ఇదంతా కలిపి మిక్స్ చేసి ఇదే పూరి అని చెప్పి బెల్పూరి అని చెప్పి ఇచ్చిండు అనమాట.
నేను కాలేజ్ చదువుకునేప్పుడు అయితే పానీపూరి తినడానికి పోతాము అని అంటే ఇంట్లో పంపించకపోయేది. మా ఇంటి పక్క ఒక చెల్లి ఉండేది. ఆ చెల్లి నేను కలిసి బుక్కులు కొనుక్కోవాలి, పెన్ను కొనుక్కోవాలని ఏదో ఒక సాకి చెప్పి ఇంట్లో ఏదో ఒక సాకి చెప్పి పానీపూరి తినడానికి పోయేది. అట్లా తరచుగా పోతూ పోతూ ఒకసారి దొరికినాము. పోయేటప్పుడు పైసలు పట్టుకొని మంచిగానే పోతారు కానీ వచ్చేటప్పుడు బుక్కులు ఏవి అని అడిగింది. ఇక అప్పటి నుంచి బంద్ పెట్టినాము, <laughs> అప్పుడప్పుడే తిన్నాము ఇక అట్లా పానీపూరి.
ఇంకా నేను స్టార్టింగ్లో 2 రూపాయలకి 4 పానీపూరీలు, ఇప్పుడే గుర్తొచ్చింది. 2 రూపాయలకి 4 పానీపూరీలు తిన్నా. ఆ పానీపూరీలు తినేటప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ వెళ్ళినప్పుడు ఈ పానీపూరి తిన్నప్పుడు కూడా ఆ బజ్జీలు అనుకున్నా, ఆ బజ్జీలు ఇయ్యి అని చెప్పాను అన్న. ఈ బజ్జీలు కాదు పానీపూరి అంటే అవే ఇయ్యి అని చెప్పిన. 2 రూపాయలు ఇస్తే 4 ఇస్తారు అన్నట్టు, 4 ఇస్తారు. ఇట్లా నీళ్ళలో ముంచిస్తాలే, నీళ్ళు లేకుండా ఇట్లా నీళ్ళలో ముంచకు, నీళ్ళు లేకుండా బజ్జీ అంటే ఏ గిట్నే ఇస్తారు, ఇది గిట్నే తినాలి అని చెప్పి అతను చెప్పిండు అన్నట్టు పానీపూరి అమ్మాయి అతను. అప్పుడు అట్లా తినడం జరిగింది. ఫస్ట్ టైం అట్లా తినడం జరిగింది.
అందరికీ ఆల్మోస్ట్ నచ్చే ఉంటుంది. పెద్దోళ్ళకి కూడా, ఇంట్లో పెద్దోళ్ళకి కూడా ఇదే అలవాటు చేసినాము పానీపూరి, వాళ్ళకి కూడా ఇష్టమే ఉంటుంది. దమన ఆకలి అవుతుంది ఎటన్నా పోయినప్పుడు ఆకలి అవుతుంది అంటే హోటల్కి పోలేమనుకున్నప్పుడు, హోటల్ దూరంలో ఉన్నప్పుడు కొంచెం ఆకలి చల్లడానికి ఖచ్చితంగా పానీపూరి తింటా ఉన్నాం. మా ఇంట్లో పెద్దవాళ్ళైనా ఇంట్లో అయినా తరచుగా అప్పుడప్పుడు, తరచుగా కాదు ఇక అప్పుడప్పుడు తింటాను.
అప్పుడప్పుడు అదివరకు అయితే ఆకలి అయితే తినేది, కానీ ఇప్పుడు అప్పుడప్పుడు అంటే ఆకలైనప్పుడు కొంచెం ఇది ఏదో ఒకటి పూరిలా తినే ఏదో ఒకటి తిని నీళ్ళు తాగితే కొంచెం 4 బిస్కెట్లు తినే బదులు కారం కారం తింటే అట్లా కమ్మగా మంచిగా ఉంటుందని తినడం అన్నట్టు. మళ్ళీ వాళ్ళకి
మళ్ళీ ఇక్కడ బండ్లు కూడా బాగా పెరిగిపోయినాయి.
టెమిట్ అయ్యేటట్టు కొంచెం స్మెల్కి ఏం వేస్తారో ఏమో తెలియదు కానీ టెమిట్ అయ్యేటట్టు అది బండి దగ్గర పొంగనే దమన కమ్మగా టక్కన తినాలి, ఒక 10 రూపాయలు అయినా తిని రావాలి అని చెప్పి అనిపిస్తుంది అన్నట్టు. వాళ్ళు కూడా ఎక్కువ ప్రైస్ పెట్టారు, మంచిగా 10 రూపాయలు స్టార్టింగ్ 10 రూపాయలే అట్లా ఉంటుంది అన్నట్టు.
అయితే ఇప్పుడు టాస్క్లట, ఈ పానీపూరి ఇవి 3 ఒక టాస్క్ అన్నట్టు, బేల్పూరి ఒకటి, కట్లెట్ ఒకటి. ఈ 3 టాస్క్లల్లో 2 విన్ అయిన వాళ్ళు మాత్రమే కూల్ డ్రింక్ తాగొచ్చు. మిగతా ఒకటి గెలిచిన వాళ్ళు కూల్ డ్రింక్ తాగలేరు. ఇంకా పనిష్మెంట్ కూడా ఉన్నదన్నమాట. ఆనియన్స్ అయితే ఇద్దరు కలిపి ఒకటే పెట్టుకున్నాము. చూద్దాం మరి ఈ 3 టాస్క్లల్లో 2 విన్ అయిన వాళ్ళు మాత్రమే తిండి పోటీ విన్ అయినట్టు. మా ఆయనకి ఇష్టమైన తిండి పోటీలో మా ఆయన గెలుతాడా నేను గెలుతాడా అని చూద్దాము. ఇది వరకు అంటే నాకు కూడా ఇష్టమే, ఫేవరెటే ఈ పానీపూరి. ఈ పానీపూరి తిండి పోటీలో నేను గెలిచిన, ఇది వరకు సాపేసి మరి నేను గెలిచిన. ఈసారి సాపేద్దామంటే బాగా వద్దన్నాడు.
ఈసారి ఓడిపోయిన వాళ్ళు చెట్టు పెట్టడే, ఇక ఈసారి చెట్టు పెట్టడే, మామిడి చెట్టు పెట్టడం జరుగుతుంది అనమాట ఖచ్చితంగా. ఇక చెట్లు కూడా తేవడం జరిగింది. ఇక ఇక మామిడి చెట్లు పెడదాం ఓడిపోతే.
ఓకేనా బావా, రెడీయా?
నేనైతే ఓడిపోను. ఎందుకైనా మంచిది, ఇది కొంచెం ఎక్కువ తినకండి ఎవరైనా. అంటే ఈ చారు దేంతో చేస్తారో మరి కొంచెం కొన్ని వీడియోలలో చూస్తే కొంచెం ఇబ్బందికరంగా అనిపించింది. కాకపోతే ఇక మంచి కాడ వీలు మంచిగా ఉంటుంది, అక్కడ మంచిగా ఉంటుంది అని చెప్పి తెచ్చుడు అనమాట.
బావి ఇంట్లో పెట్టేసుకొని నేను రెడీ అవుతున్నా ఆల్రెడీ. ఏది ఫస్ట్ తినాలనే చెప్పు.
ఓహో, దీన్ని అన్నీ సెట్ చేసుకుంటారమా?
అంటే ఏది, పానీపూరి ఫస్టా లేకపోతే కట్లెట్ ఫస్టా లేకపోతే బేల్పూరి ఫస్టా?
లేదు అంటే ఎప్పుడైనా మనం బయట తిన్నప్పుడు కట్లెట్ తిన్నాక దాని తర్వాత పానీపూరి ఏమంటాం, అందుకని ఇప్పుడు కట్లెట్ ముందు తిందాం,
Okay okay, first cutlet. Okay, ఏదైనా ఒకటే, ఏది ఫస్ట్ అయినా సరే విన్నింగ్ మనది కావాలంతే.
అంతేనా?
నేనే విన్ అవుతా, ఎందుకంటే పానీపూరి
బరబరే గదే అంటారు అందరు ఫోన్ చేసి.
అంటే బాగా ఇష్టం కాబట్టి పానీపూరి తిండి పట్ల నేనే విన్ కావాలి.
వర్షినే విన్.
ఇది వరకు మన రికార్డులో నేనే గెలిచిన కాబట్టి ఇప్పుడు కూడా నేనే గెలవబోతున్నా, అంతే ఫిక్స్.
ఆహా,
ఇప్పుడు కట్లెట్ ఈ కప్పు మొత్తం తినాలి, అది ఫస్ట్ టాస్క్ అన్నట్టు.
ఓడిపోయిన వాళ్ళకి మాత్రం చెట్టు పెట్టడం అదొక అదృష్టం అనమాట, అదృష్టంగా భావించాలి. ఓడిపోయిన వాళ్ళు
బాగా ముందే చెప్తాను అన్నట్టు. సరే, నువ్వు నీకు పనిష్మెంట్ వచ్చి నువ్వు అదృష్టంగానే భావించాలి మరి.
మళ్ళీ ఓకే అదృష్టంగానే భావిస్తాం ఏదైనా, ఎందుకంటే ఏది తీసుకున్నా గెలిచిన వాళ్ళకి మాత్రం ఇది కూల్ drink వస్తుంది, ఓడిపోయిన వాళ్ళు అది అంతే, ఇంకేం చెప్పేది ఏం లేదు కదా.
Cool drink లేదు, నాకు ఎక్కువ వచ్చిందంట. ఏం కాదు, ఎందుకంటే పానీపూరి బండి అతను కూడా ఎక్కువ అయ్యాడు కదా మన మీద దయా జాలి అవన్నీ చూపించి.
ఎవరికి ఎక్కువ ఏం రాలేదు, ఎవరికి తక్కువ ఏం రాలేదు.
సరే మరి
1 2 3 స్టార్ట్.
అయిపోయింది, ఇంకా నోట్లుంది, మళ్ళీ లేకపోతే నువ్వు మళ్ళీ ఇచ్చుకోకపోదు. ఎస్, కట్లెట్ ఫస్ట్ టాస్క్ విజయవంతంగా విన్ అయినా. సెకండ్ టాస్క్ ఏంటిది బాబు చెప్పిగా, లేట్ చేయకుండా చెప్పు. మాటలు అత్తలేమైంది ఫస్ట్ టాస్క్ నేను విన్ అయినందుకు.
వస్తానే.
నాకు ఇష్టమైన తిండి పట్ల నేనే గెలవాలి.
ఇక ఫస్ట్ టాస్క్ ఎట్లాగో పప్పు కంప్లీట్ చేసుకున్నాం కాబట్టి సెకండ్ టాస్క్ పానీపూరి. ఒకటి గెలిచినందుకు మురిసిపోకు, మొన్న గట్లనే అయింది.
పానీపూరియా ముందుంది ముసళ్ళ పండుగ అంటావా?
పప్పు మొత్తం పానీపూరిలో పప్పు మొత్తం అయిపోవాలి, పప్పు కొంచెం కూడా మిగలదు.
పానీపూరీలు కూడా అయిపోవాలి.
పానీపూరీలు అయిపోవాలి, పప్పు అయిపోవాలి.
ఇలా పెట్టేసుకో బాబు, ఇక బేల్పూరి పక్కకు పెట్టేసాయి ఇది.
నా ఇష్టం గట్టిగా పెట్టుకుంటా,
సరే నీ ఇష్టం ఏదో ఒకటి.
ఓకేనా?
పప్పు అయిపోవాలి, పానీపూరి అయిపోవాలి.
వాటర్ అయిపోకుండా మంచిదే.
ఓకే డన్, రెడీయా?
పప్పు అయిపోవాలి, పానీపూరి అయిపోవాలి.
Second task. Second task
పానీపూరిలా ఖచ్చితంగా ఈ పప్పు పెట్టుకోవాలి, అంటే స్పూన్తోనే పెట్టుకోవాలి,
స్పూన్తో ఎందుకు బావా గిట్లా ముంచుకొని తింటే అయిపోదా?
అవసరం లేదు.
నాకు ఎట్లా వీలు కాదు, నాకు ఎట్లా వాటం ఉండదో అట్లా చూస్తాడు బావ అయితే. అబ్బా
స్పూన్తోనే ఆగు, స్పూన్తోనే ఇప్పుడే పెట్టకు, మరి నేను అన్నిట్లో పెట్టుకుంటా మరి.
చెప్పు, ఇవి కరెక్టే ఉన్నాయా లెక్క పెట్టినావా?
స్పూన్తోనే పెట్టాలి. ఇంకా కరెక్టే ఉన్నాయి.
ఓకే.
అయితే స్పూన్తో పెట్టాలి. ఇంకోటి ఏం తెలుసా, పప్పు పానీపూరిలోనే అయిపోవాలి, పానీపూరిలోనే అయిపోవాలి, అంటే తినద్దు.
బాగా ఏదో ఏదో చేస్తాండి ఇక టాస్క్లు, నేను గెలుతాను ఏదో పెడతాండి ఏదో పెడతాండి ఇక. అయితే తీయరాదు, సరే తీయరాదు, నువ్వు ఎట్లా అంటే గట్లనే గెలుతా తీయరాదు. అలా నువ్వు అన్నావు బాగా నువ్వు ఏం చేస్తావు అది చేస్తావు, నువ్వు చేస్తా నేను చేయనా? ఓకే లేదు కదంత లేదు కానీ రెడీ అవన్నీ నువ్వు లేదు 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 చెప్పు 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 చెప్పు.
ఇప్పుడు నువ్వు ఎన్ని తీసినావు? ఒక 4 5. లేదు లేదు అబ్బా, అన్ని తీసుకోవచ్చు అయితే. ఇక అన్ని చూస్తే అవసరం లేదు, అవసరం లేదు, అవసరం లేదు.
సరే స్టార్ట్ చేయనా?
ఇక
మరి లేట్ అయిపోతుంది అవన్నీ చేసుకుంటా.
నువ్వేమో 1 2 3 4 5 6 7 8 తీసినావు.
ఇక పోటా పోటీ అంటే ఇక ఇట్లనే అవుతుంది.
1 2 3 4 5 6.
అగో అగో 8.
అది అందరే పడినది.
సాలిగా
7 9 తీసినావు.
అమ్మా బావా లేట్ చేయకు.
8 9. మరి నాకు లేట్ కదా అప్పుడు.
సరే.
1 2 3 స్టార్ట్. నువ్వు టూ మచ్ చేస్తాను అసలు, కట్ట తినలేదు, నీళ్ళలో ముంచుకొని తినాలి పెట్టుకొని నువ్వు అంతా ఆగమని చేస్తాను మనిషి.
నా వేలు నేనే కొడుక్కునేటట్టు చేసిండు. ఎందుకు బాగా మధ్యలో వస్తున్నావు నువ్వు?
ఇంకా మూతేంది అది,
ఇంకా చూడు వణుకుతుంది వేలు.
ఎందుకు ఏమైంది టెన్షన్ మనకి ఎందుకు కావచ్చు ఫస్ట్.
కాదు వేలు నోట్లోకి పోయింది, నువ్వు అడ్డం ఎందుకు వచ్చినావు?
అయ్యో అయ్యో కాదు వచ్చి నువ్వు గిట్ట తింటాను మరి, గిట్ట గిట్ట నీళ్ళలో ముంచుకొని అయితే తినాలి కదా.
పప్పు అయిపోయింది. పప్పులో ముంచుకోవాలి, పప్పు అయిపోవాలంటే నేను మొత్తం పప్పు కొట్టిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్ తినొచ్చు అని చూస్తే ఇగో నా వేలు వణుకుతాంది.
ఇంకొంచెం పప్పు ఉన్నది, ఇగో మంచిగా ఊడ్చుకొని తినాలి. ఇగో నాలాగా ఇట్లా మొత్తం గిట్ట గిట్ట అనుకొని తిన్నానే అయితే ఇగో ఇట్లా.
మొత్తం అలానే పోసేసిన, ఇంకేంది ఇక.
లేదు ఇది నువ్వు ఇటు దొబ్బేయద్దు బావా,
రాజకీయ అట్లా లేదు, అట్లా లేదు. నేనేం దొబ్బేసి కాదు, నువ్వు రాంగ్ అయినందుకు.
నువ్వు టెన్షన్ పడి నన్ను. ఇగో చూడు, ఇగో ఎర్రగా అయింది.
ఇంకోసారి కొరుకోకు, ఇంకోసారి కొరుకున్నావు అనుకో మంచిగా చెప్తాను.
నా వల్ల నేనే కొరుక్కున్నా, దొబ్బేస్తారు. నువ్వే దొబ్బేస్తా, మళ్ళీ నేనే కొనుక్కోవద్దు. అబ్బా పానీపూరిలో బావనే విన్నాడు. విన్నాను, నువ్వే విన్నాను.
విన్ను.
నోట్లుంది నాది. ఇట్లా ఆగం చేసి గెలవద్దు, మంచిగా గెలవాలి ఏదన్నా ఉంటే.
నెక్స్ట్ బెల్పూరి. కొన్ని ఆనియన్ వేసుకో.
నాకు ఆనియన్స్ వద్దు.
ఏ వేసుకుంటే ఖచ్చితంగా వేసుకోవాలి. లేదు లేదు ఖచ్చితంగా వేసుకోవాలి, అందరూ వేసుకోండి,
ఎందుకంటే నీకు ఇష్టం అని అందరికి ఇష్టం ఉంటుందా ఏంది?
అందరూ వేసుకునే ఉంటుంది ఆనియన్స్. కొన్ని ఎక్కువ కూడా వేసుకో, ఎందుకంటే మంచిది ఆనియన్స్ తింటే మంచిది.
ఏమద్దు, ఆగమాగం చేయకు నువ్వు. దొబ్బేసుడు అంటే దొబ్బేయకు నన్ను ప్లీజ్.
అరే ఇంకెక్కుతాను మరి నువ్వు పిచ్చి పిచ్చి తినకు,
ఇలా గుమ్మరించుకుందామా సరదాకా?
వద్దు.
శంష గింష పెట్టకు, శంచుతాను మనకు వర్కౌట్ కాదు.
చెంచుతోనే
అమ్మా
చెంచుతోనే తినాలి.
కూల్ డ్రింక్ నేనే తాగాలి. చెట్టు బావతో పెట్టియాలి.
కింద పోతుంది, ఒక్కో కింద కొంచెమైనా నువ్వు ఓడిపోయినట్టే.
అబ్బా ఎన్ని పెడతావు బావా, ఎన్ని అంటావు బావా నువ్వు గెలవడానికి.
కాబట్టి ప్లేట్ నుండి తీసుకోవద్దు, ఎందుకంటే మొత్తం అసలు మొత్తం తినాలి అంతే ఫిక్స్. అంత నువ్వు పిచ్చి పిచ్చి అబ్బో నీకు కనబడే అంత.
అయ్యో పదం పట్టుకున్నాడు పిచ్చి పిచ్చి. ఏ పిచ్చి పిచ్చి చేసిన తినా. ఇక పప్పు పానీపూరిలో పెట్టుకొని తినాలి అన్నాడు. పప్పు ఒడిచింది, నువ్వు పానీపూరి పసుపు.
1 2 3 స్టార్ట్.
విన్ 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 అయిపోయిందా అన్న? ఏం లేదు, స్కానింగ్ చేస్తావు లోపల ఉన్నదా లేదని, ఫుడ్ లేదు ఉన్నదా లేదని. Win win. ఏ మళ్ళీసారి నేను పానీపూరిల పోటీలా నేనే విన్నా విన్నా విన్నా. కూలింగ్ తాగుతున్నా సక్సెస్ఫుల్గా.
ఏమవుతుంది తాగు.
బాగా తాగు, బాగా తాగు, కొంచెం అరుగుతుంది.
అట్లాంటి దాన్ని ఓడిపోనుంటివి. అంత నీకు ఏ బుద్ధి అయితే ఓడిపోనుంటివి. ఓడిపోయాను, ఓడిపోయాలి, అదే గొప్పతనం అంటారు.
పానీపూరి పోటీలా నేనే గెలవాలి. నెక్స్ట్ నాకు ఇష్టమైన తిండి పెట్టాలి, ఎందుకంటే బావకు ఇష్టమైన తిండి పోటీ పెడతాడు, అందుకని నాకు ఇష్టమైన తిండి పెట్టాలి. ఇప్పుడు మామిడి చెట్టు పెట్టేయాలి, అది మెయిన్గా.
దీనికి పానీపూరి అంటే ఇష్టమే కానీ కట్లెట్ అంటే ఇష్టం లేదు ఫస్ట్.
అవును, మళ్ళీ ఇది బేల్పూరి కూడా అస్సలు లోపలి పోతలేదు, మళ్ళీ చెంచాతోనే తినాలి. కొంచెం చేతితో తినేటట్టుంటే మంచిగా ఉండు కదా. పనిష్మెంట్ ఏదో ఒకట
ఏదో ఒకటి. ఇంకోటి మర్చిపోయినా, అది అమ్మో ఇప్పుడు మర్చిపోలే. ఓకే అయిపోయింది.
ఏమైనా
అసలు ఇంకోటి వేరే అనుకున్నా కానీ అది తీగ. గెలిచిన వాళ్ళు షర్ట్ పెట్టాలి, గెలిచిన వాళ్ళు షర్ట్ పెట్టాలి.
గెలిచిన అంటారు కాదు, ఓడిపోయిన వాళ్ళు అంటారు.
అది మంచి అన్నట్టు. గెలిచిన వాళ్ళు ఇప్పుడు పెడితే అది మంచి. మామిడి చెట్టు అంటే అది స్వచ్ఛమైనది కాబట్టి. అసలు మామిడి చెట్టు ఎందుకు పెట్టాలనుకున్నామంటే స్వచ్ఛమైన గాలి అని ఏదైనా.
గెలిచిన ఆక్సిజన్ ఇస్తుంది, కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకుంటుంది. అట్లనే పండాలకు బబ్బాలకు ఎటో పోయి మామిడి చెట్టుకు మామిడాకులు తెంపకరమ్మంటానని నేను అని మామిడి చెట్టు నాతోనే పెట్టిపోయాలి అనేసి అనుకున్నాడు. కాకపోతే ఇప్పుడు నేను గెలిస్తే కాబట్టి బావనే పెడతాడు.
నేను ఒకటి ఫస్ట్ నేను ఏం చేసా తెలుసా, తినంగా తినంగానే ఇది అది ఫస్ట్ ఏం తిన్నాం మనం, కట్లెట్ తింటాం కదా, అప్పుడు పానీపూరి తిన్నా, 2 పానీపూరీలు తిన్నా మెల్లగా, దీనిలో తక్కువ రావాలని
అట్లా ఎందుకు? అబ్బా, గ్యామ్లింగ్ అయిందా అయితే?
గ్యామ్లింగ్ లాగా అనుకున్నా కానీ కాలే. ఇక ఎటకేలకి ఇంకా తొండి చేసిన వాళ్ళు ఓడిపోతారు అన్నట్టు ఏదో మిస్టేక్ చేసినందుకు ఓడిపోయినట్టున్నా.
సరదా సరదాగా మస్తు అనిపిస్తుంది. ఒకటేసారి ఇట్లా ఒకటే ఐటెం పెట్టుకొని ఆ తినడం అంటే అది కూడా పోటీ అనే తీసుకుంటాం, అంటే ఛాలెంజ్ అనే తీసుకుంటాం. కాకపోతే ఇట్లా టాస్కులు ఉండడం వల్ల మధ్యలో ఆగి ఒకళ్ళు ఒకరు విన్ అవ్వడం, ఇంకోళ్ళు కూడా నిరుత్సాహపడకుండా వాళ్ళు ఒకరు విన్ ఒకటి విన్ అవుతారు కదా, అట్లా చివరి వరకు తెలుస్తలేదు ఎవరు విన్ ఏందనేది. మాకు మంచిగా అనిపిస్తూ ఉన్నది ఇట్లా టాస్కులు లాగా ఉండడము. సరే మరి బావ చెట్టు నడదామా? పనిష్మెంట్ పైగా పోదాం.
పెడదాం. ఎవరు ఇది పానీపూరీలు ఎక్కువ తినకుంటేనే మంచిది, ఎందుకంటే కడుపులో మంట ఎట్లాంటిదైనా ఈ పులుపు రసం, ఇది చింతపండు రసం, ఈ పులుపు రసాలు ఎట్లా చేస్తారో తెలియదు కదా, కొంచెం తినకుండా ఉండడమే మంచిది.
చింతపండు రసం మంచిది. అవును, ఒక నెలలో 2 సార్లు తింటే చాలు అంతే,
ఎందుకంటే ఏదో ఆకలి అయినప్పుడు ఆకలి చంపుకోవడానికి ఏదో కొంచెం అట్లా తినడు అట్లా అట్లా ఓకే, కానీ ఎప్పటికీ ఎంటర్టైన్గా తినడం మంచిది కాదు అసలు అది.
మంచిది కాదు. అవును, మామిడి చెట్టు పెడదాం, చెట్టు పెట్టడం మంచిది.
అదనమాట. ఇంకా చెట్టు పెడదాం పద. అవును, ఆ నిమ్మ చెట్టు ఎనుకున్నది చూపెట్టు అక్కడ నువ్వు పెట్టింది.
అవును, నేను పెట్టిన నిమ్మ చెట్టు ఏనుకున్నది, తులసి మొక్క కూడా ఇంకొంచెం ఎక్కువ గ్రో అయ్యి ఎక్కువ ఆకులు వచ్చింది. ఇప్పుడు బావ చేతితో పెట్టిన మామిడి చెట్టుకు 4 రోజుల్లోనే మామిడికాయ కాస్తుంది.
కామెడీ బాగానే ఉన్నది కానీ కొంచెం నవ్వుబుద్ధి అవుతలేదు, కక్కత్తుంది కామెడీకి.
నల్ల మట్టి కోసం కొంచెం దూరం పోవాల్సి వచ్చింది.
నిన్ను పట్టుకురమ్మంటే గీన్నే పట్టుకొచ్చిన. ఇంకా మనం అయితే నేను ఇంకా కొంచెం దూరం పోయి పట్టుకొచ్చిన.
ఎక్కడ ఉంటుంది బావా?
మంచి మట్టి కావాలి. ఇక పనిష్మెంట్ నేను ఎదుర్కోవాల్సి వచ్చింది చెట్టు. ఎందుకంటే నేను ఓడి గెలిపిస్తానా, ఓడి ప్రకృతిని గెలిపిస్తారన్నట్టు ఓడిపోయినా కానీ చెట్టు పెట్టడం జరిగింది. మంచి అనిపించింది. మా అంగుర చెట్టు చూడండి ఎట్లా అయిపోయిందో. అంగుర చెట్టు అనమాట ఇది. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఇట్లా మొత్తం స్ప్రెడ్ అయిపోయింది.
దానికోసం కనులు వాతి తీగలు అవన్నీ కట్టి ఇంకా ఇట్లా స్ప్రెడ్ చేస్తూ ఉన్నాం.
ఇట్లా
చిన్నగా 4-5 ఆకులు ఉండే తెచ్చినప్పుడు.
ఇట్లా తోరణం లాగా అయిపోయింది, ఇట్లా తోరణం లాగా. అది ఇంతేనండి వీడియో. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.